కానీ వాళ్ళని కులం పేరుతో దూషించి దాడి చేసి ఇంత ఇబ్బందులు గురి చేసిన ముందుగా నిందితులు ఇచ్చినటువంటి ఫిర్యాదు నమోదు చేసి తర్వాత మాత్రమే బాధితుల కేసు కట్టారు. ఈ విషయం మీద మేము కలెక్టర్ గారిని కలిసాం అంతకుముందు, తర్వాత ఎస్పీ గారిని కలవడం కోసం పోతే నిరాకరించారు వాళ్ళు, అక్కడ ఉన్న సిబ్బంది. దీని మీద నరసరావుపేట డిఎస్పీ గారిని కలిసి, అయ్యా ఈ విధంగా జరిగింది, మీ ఎస్ఐ గారే చెప్పారు, పొలిటికల్ ఒత్తిడిలో భాగంగానే నేను నిందితులు ఇచ్చినటువంటి ఫిర్యాదు ప్రకారం కేసు నమోదు చేయించాం, అది మా కానిస్టేబుల్ చేత డిఎస్పీ గారి విచారణలో అది ఫాల్స్ కేసు అని తేలుస్తామని చెప్పారు. కాబట్టి బాధితుల మీద పెట్టిన నిందితులు పెట్టినటువంటి కేసు ఏదైతే ఉందో దాన్ని రిఫర్ చేయాలి ఫాల్స్ కేసుగా. నిందితులు బాధితులు పెట్టినటువంటి కేసు ప్రకారం ముద్దాయిని అరెస్ట్ చేసి బాధిత కుటుంబానికి న్యాయం చేయాలని మాట్లాడితే డిఎస్పీ ఏం మాట్లాడారంటే, మేము ఇరు వర్గాలను అరెస్ట్ చేస్తామని మాట్లాడారు. ఇరు వర్గాలను ఎలా అరెస్ట్ చేస్తారు? కనీసం బాధితులు లేరు. మీరు ఏ విధంగా నన్ను విచారణ చేసినా కేవలం భార్యాభర్త మాత్రమే ఉన్నారని చెప్తే, నాకు టైం కావాలి, నాకు టైం ఇవ్వండి, మాకు కూడా రాజకీయ ఒత్తిళ్లు ఉన్నాయని చెప్పేసి డిఎస్పీ ఇవాళ నిన్నటి నుంచి మేము ఎస్సీ ఎస్టీ గ్రీవెన్స్ లో కలెక్టర్ గారికి ఒక మెమోరాండం ఇచ్చాం. అయ్యా, మా ఉయ్యాల ఏడుకొండల మీద దాడి చేసి వాళ్ళ కుటుంబ ఇల్లులు కూల్చినటువంటి వాళ్ళ మీద చర్యలు తీసుకొని వాళ్ళ మీద పెట్టిన తప్పుడు కేసుని రద్దు చేయాలి. ఈ డిఎస్పీ ఇన్వెస్టిగేషన్ సరిగా చేయకుండా ఉన్నాడు కాబట్టి డిఎస్పీ గారిని విచారణ పరిధి నుంచి తప్పించి మరొక నిజాయితీ గల అధికారితో విచారణ జరిపించాలని చెప్పేసి బాధితులు కలెక్టర్ గారిని కలిసి డిమాండ్ చేస్తే కలెక్టర్ గారు ఎస్పీ గారికి రాశారు. అప్పటి నుంచి ఈ నరసరావుపేట డిఎస్పీ నాగేశ్వరరావు గారు బాధితుల్ని ఇక్కడ కనీసం రాకుండా అక్కడ గ్రామంలో నిర్బంధించి నిన్న ఒక ఐదు మందిని పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి వాళ్ళ మీద వాళ్ళ చేత సంతకాలు పెట్టించుకొని వాళ్ళని ఇబ్బంది పెట్టి సాయంత్రానికి వదిలేశారు. ఈవేళ ఈ ధర్నా కార్యక్రమానికి రాకుండా మొత్తంగా పది మంది పోలీసులు వెళ్లి గ్రామంలో మొత్తాన్ని నిర్బంధించి మీరు బయటికి వెళ్ళడానికి లేదు, మీరు ధర్నా చేయడానికి పోతున్నారు, ధర్నా చేయడానికి వీల్లేదు, కాబట్టి మీరు డిఎస్పీ గారి ఆఫీస్కి రావాల్సిందే, కేసును రాజీ చేసుకుంటామని ఒప్పందం చేసుకోవాల్సిందే అని చెప్పేసి భయపెడతా ఉన్నారు, బాధ పెడతా ఉన్నారు. ఇది చాలా దుర్మార్గం. డిఎస్పీ గారు టీడీపీ ఏజెంట్గా పనిచేస్తా ఉన్నారు. ఆయన వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాం ఆయన కదలికల్ని, చట్ట వ్యతిరేకమైన చర్యలు చేస్తా ఉన్నారు, బాధితులను బెదిరిస్తా ఉన్నారు. నీకు నిలవ నీడ కూడా లేకుండా చేస్తా, ఆ స్థలం కూడా దక్కకుండా చేస్తానని చెప్పేసి బెదిరిస్తా ఉన్నారు. ఇటువంటి డిఎస్పీ మీద ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధ చట్టం ప్రకారం ఎస్సీ ఎస్టీ యాక్ట్ అమలు చేయాలి, శాఖాపరమైన చర్యలు తీసుకోవాలి. టీడీపీ ఏజెంట్ గా పనిచేస్తున్నటువంటి డిఎస్పీని తక్షణమే ఈ ఎస్సీ ఎస్టీ కేసుల పరిధి నుండి తప్పించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. బాధితుల మీద నిందితులు పెట్టిన తప్పుడు కేసును వెంటనే రద్దు చేసి నిందితుల్ని తన్నీరు గోవిందరాజు అంటే గ్యాంగ్ని వెంటనే అరెస్ట్ చేసి బాధిత కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం.